తరుణ్ అండి, నేను డైరెక్టర్ ఆఫ్ జిఎస్ఎల్
సార్, ఫోన్ చెయ్యి సార్, చెయ్యి చెయ్యి చెయ్యి.
కూడా ప్రెసిడెంట్ ఇంపల్స్ మెడికల్ యూనివర్సిటీ ఉన్నారు. దాంతోపాటు సిఓ శ్రీ రోహిత్ గారు ఉన్నారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఇంపల్స్లో జాయిన్ అయ్యే ఇండియన్ స్టూడెంట్స్కి చాలా తక్కువ ఫీజుతో అక్కడ అడ్మిషన్ దొరుకుతుంది. దాంతోపాటు ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం అక్కడ కోర్స్ కంప్లీట్ చేసుకున్నాక ఆ కోర్స్తో పాటు యాడెడ్ బెనిఫిట్ కింద మనకి ఇక్కడ ఇండియాలో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో కావాల్సినంత ఎడ్యుకేషన్, యాడెడ్ ఎడ్యుకేషన్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన టీచర్స్. సో దీనివల్ల ఏంటంటే, వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయ్యాక ఫారెన్ మెడికల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ రాయడానికి ఈజీ అవుతుంది. దాంతోపాటు వాళ్ళకున్న కోర్స్ లైన్ ప్రకారం ఎవ్రీ ఇయర్ మొత్తం మనకి వాళ్ళకి ఎఫ్ఎంజీ ట్రైనింగ్తో పాటు ఇండియన్ పేషెంట్స్, ఇండియన్ కరికులం కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో తక్కువ ఖర్చుతో ఇంపల్స్లో చదువుకుంటూ, ఇండియాలో కూడా ఆ సిలబస్ని కవర్ చేస్తూ, తర్వాత ఇండియన్ పేషెంట్స్ కూడా అలవాటు అవుతా, దానికి సంబంధించిన కెడావర్ డిసెక్షన్స్ కూడా ఇక్కడ మన జిఎస్ఎల్లో చేసుకుంటా. సో ఇదంతా మనకి ఏంటంటే ఒక యాడెడ్ అడ్వాంటేజ్. ఫారెన్ స్టూడెంట్స్ ఎవరన్నా బయటికి వెళ్ళి చదువుకునే వాళ్ళు ఎంబీబీఎస్ చేయడానికి వాళ్ళు ఈ కోర్స్ ప్రిఫర్ చేయడం వల్ల వాళ్ళకి చాలా యాడెడ్ బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ ఈరోజు మనం వివరంగా చెప్తాం.